అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందండి? ఒక సినిమాటోగ్రఫీ మంత్రి మీడియా ముందుకొచ్చి మా అధ్యక్షుల వారి సినిమా రిలీజ్ అవుతుంది, ఆ సినిమా రిలీజ్ అవ్వటానికి కొందరు అడ్డంకులు సృష్టిస్తున్నారు, ఆ ఇండస్ట్రీలో ఆ నలుగురు ఎవరు, ఆ నలుగురు ఒకవేళ మా అధ్యక్షుల వారి సినిమా రిలీజ్ అవ్వటం మీద కక్ష పెట్టుకొని ఉంటే వాళ్లకు మేము సమాధానం చెప్తాం అని ఒక మంత్రి స్టేట్మెంట్ ఇస్తే, సాక్షాత్తు జనసేన పార్టీ డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో రెస్పాన్సిబుల్ హోదాలో ఉన్నాడు. నా సినిమా రిలీజ్కి అడ్డుకుంటున్న వాళ్లకు ఇది సమాధానం అన్న విధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి చాలా సంతోషిస్తున్నాను. ఇక ముందు ప్రతినిధులు మాత్రమే మాట్లాడాలి, ఎవడు పడితే వాడు వచ్చి నాతో మాట్లాడకూడదు. సంవత్సరం అయ్యి వస్తున్నా ఇంకా మీ ఇండస్ట్రీ నుంచి ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ రాలేదు అని ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశాడండి. దీంతో పాటు గత ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీపై చూపించిన ఆ విద్వేషాన్ని మీరు ఇంకా మర్చి మీరు మర్చిపోయినట్టున్నారు అని గుర్తు చేస్తున్నాడండి. ఒక రాజకీయ ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ ప్రజలకు రెస్పాన్సిబుల్గా ఉంటున్న వ్యక్తి సడన్గా సినిమా యాక్టర్ అయిపోయాడు, సినిమా మీద ద్వేషం కక్కుతున్నాడు, తన సినిమా రిలీజ్ కోసం తను ఎన్ని అవకా ఎంత ఎంత కష్టపడుతున్నాడు. అసలు నాకు తెలిసి భారతదేశంలో ఇటువంటి ఒక నటనాయకుడు లేదా రాజకీయ నటుడు పవన్ కళ్యాణే. Seriously speaking, it's Pawan Kalyan. తన సినిమా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నందమూరి తారక రామారావు గారు సినిమా ఇండస్ట్రీ జోలికి కూడా వెళ్ళలేదు. ఎవరో అడుక్కుంటే ఒకటి రెండు సినిమాలు చేశారు కానీ కంప్లీట్గా రాజకీయ ఎందుకు అతను అంత మహానాయకుడు అయ్యాడు, ఎందుకు అతన్ని ఒక కులమంతా నా నా మనిషి అని చెప్పుకోగలుగుతున్నారు, అతని ఆరా అతనికన్నా పెద్దగా అయిపోయి అతన్నే మింగేసినా ఈ రోజుకు మనం అతన్ని గౌరవిస్తున్నాం, అతని ఆరాని పూజిస్తున్నాము, ఒక పార్టీ అతని పేరు చెప్పుకొని బ్రతుకుతుంది అంటే just because of his credibility towards the people and his attitude towards the cinema industry. ఎందుకు పాత ప్రొడ్యూసర్స్ ఈ రోజుకు నందమూరి తారక రామారావు గారిని పొగుడుతారు, ఆయన పిల్లలను అవసరమున్నా లేకపోయినా గౌరవిస్తారు అంటే ఆయన క్యారెక్టర్, ఒక మనిషికి ఉన్న క్యారెక్టర్, ప్రజల ప్రజల పట్ల ఉన్న నిబద్ధత, ఇవి ఆ మనిషిని ఒక మహా మనిషిని చేస్తాయి, ఒక మహనీయుడిని చేస్తాయి. I don't say Pawan Kalyan ఎవరు గొప్పవాడు మహనీయుడు అని చెప్పరు, కానీ కొంతమంది ఫ్యాన్ బేస్ ఉన్న పవన్ కళ్యాణ్ ఒక ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాలు సంపాదించుకుంటున్నామని చెప్పుకుంటున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ పరిస్థితుల పట్ల అవగాహన పెంచుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏదైనా చేయాల్సిన వ్యక్తి నా సినిమా రిలీజ్ అవ్వట్లేదు, దానికి కావాల్సిన సపోర్ట్ సినిమా ఇండస్ట్రీ ఇవ్వట్లేదు, ప్రొడ్యూసర్ల నలుగురు నన్ను నాకు సమస్య సృష్టిస్తున్నారు, మీకు మర్చిపోయారా, వాడిని వాడు చేసిన దానికి మీరు మర్చిపోయారా, నన్ను ప్రేమించండి, నా దగ్గరకు రండి, నన్ను ఆమోదించండి, నన్ను ఒక నాయకుడిగా చూడండి అని అడుక్కునే స్టేజ్కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిగజారారా లేదా ఎదిగారా అన్నది ప్రజలే ఆలోచించుకోవాలి.
బేసికల్లీ పవన్ కళ్యాణ్ గారి గురించి చాలామందికి చాలా హోప్స్ ఉండే, ఇంక్లూడింగ్ మీ, ఏదో చేస్తారు అని. ఫర్ ఎగ్జాంపుల్, మీరు తిరుమలకి వెళ్ళి, మొన్న తిరుమలలో ఎవరో ఒక ముస్లిం టోపీ పెట్టుకొని నమాజ్ చేస్తూ ఉన్నాడు. ఇది వరకు అయితే వేరే ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా దాన్ని పెద్ద విషయంగా చూడం, ఎందుకంటే డ్రైవరో క్లీనరో ఎవడో ఒకడు వచ్చి ఉంటాడు, వాడికి వాడి మతం వాడికి ఇంపార్టెంట్ కాబట్టి ఒక మూల కూర్చొని నమాజ్ చేసుకుని ఉండొచ్చు. కానీ దాన్ని రాజకీయం చేయాల్సిన కర్మ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎందుకు ఏర్పడింది? Because of సనాతనవాది, ఆపరేషన్ సింధులో కూడా మతాన్ని చూడగలిగిన వ్యక్తి, because of సనాతనవాది, ఆంధ్రప్రదేశ్లో వారాహి డిక్లరేషన్ అని పేరు చెప్పి హిందూ ధర్మ పరిరక్షణ కోసం నాంది పలుకుతున్నానని ఒక పేరు చెప్పి ఇతర మతాలపై చిన్న చూపు చూసే పరిస్థితి ఏర్పడడానికి కారణమైన వ్యక్తి. ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఈ దేశంలో రెండు వేల సంవత్సరాల నుండి ఇతర మతాలు కో ఎగ్జిస్ట్ అవుతున్నాయి రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి. కానీ ఏ రోజు మతంపై వాళ్ళు ఎవరు దాడి చేయలేకపోయారు. ఎవడో ఒకడు వస్తాడు, ఏదో ఒక రెచ్చగొడతాడు, మనల్లో లేనిపోని ఆవేశాలు నింపుతారు, పక్కన వాడిని మనం అనుమానంతో చూసే పరిస్థితి క్రియేట్ చేస్తారు. ఈ పరిస్థితి నుంచి లాస్ట్కి ఒక సినిమాటోగ్రఫీ మంత్రి ప్రెస్ స్టేట్మెంట్ రిలీజ్ చేశాడండి సినిమా ఇండస్ట్రీపై, మీరు ఎవరో కుట్ర చేస్తున్నారు మా నాయకుడిపై అని. అసమర్థులకు లేదా దానికి సరిపోని వాళ్లకు మనం ఆ మంత్రి పదవి ఇచ్చామా, లేకపోతే మంత్రులు తమ అధిక తమ అధినేతల్ని ప్యాంపర్ చేయడానికి ఇటువంటి స్టేట్మెంట్స్ రిలీజ్ చేస్తున్నారా, లేదా మీ సినిమా రిలీజ్ అంత ఇంపార్టెంటా? ఎస్, మీ సినిమా రిలీజ్ మీకు ఇంపార్టెంట్. ఎక్కడ? మీ స్టూడియోలో, మీ ఫ్యామిలీలో, మీ ప్రొడ్యూసర్కు, మీ ఫ్రెటర్నిటీలో ఇంపార్టెంట్. మీరు ఇంటర్నల్గా డిస్కస్ చేసుకోవాలి కదా. అయినా అయినా కూడా నాకు డౌట్, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు మీ రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వాలి? అసలు ఏం అవసరం ఉంది? వన్ ఇయర్ అయినా మీరు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి రాలేదు అంటే ఎందుకు రావాలి? పోయినసారే రాజేంద్ర ప్రసాద్ అని ఒక వ్యక్తి చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏ ఎందుకు కలవాలయ్యా మేము సినిమా సి సినిమా వాళ్ళం వెళ్ళి ఎవడి కాళ్ళ మీద ఎందుకు పడాలయ్యా, ఏం అవసరం ఉంది అని చెప్పాడు. ఆ మాటలు మీరు డిప్యూటీ సీఎం కాకమునిపే విన్నారు కదా. ఎందుకు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఏ ఇండస్ట్రీ కూడా తన సస్టైనెన్స్ కోసం వచ్చి మిమ్మల్ని రాజకీయ నాయకుల్ని ప్యాంపర్ చేయాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉందని మీరు సమాజానికి కానీ రాజకీయంగా కానీ దేశానికి కానీ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నారా? మీరు పాపం సినిమాల్లో అయితే మీకు టేక్స్ ఉంటాయి, రియల్ లైఫ్లో టేక్స్ ఉండకపోవటం వల్ల మీ మాటలలో మీ ఉద్దేశాలు తెలిసిపోతున్నాయి ప్రజలకు. So better be conscious Pawan Kalyan గారు, బీ కాన్షియస్. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మిమ్మల్ని వచ్చి కలవలేదు అంటే వాళ్ళు మీ మిమ్మల్ని కలవడానికి సుముఖంగా లేరు. అంటే సుముఖంగా లేరు అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఎవరూ రెచ్చగొట్టకుండానే వాళ్ళకి అవసరం వచ్చి ప్రభుత్వాన్ని కలిశారు. అసలు మీ అన్న, మీరు, మురళీమోహను, అశ్విని దత్తు మీరంతా ఒక టీమ్గా ఏర్పడే కదా లాస్ట్ ప్రభుత్వం మీద ఒక ఒక ప్యాటర్న్లో బురద చల్లారు. అసలు చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు సడన్గా రెండు చేతులు ఎత్తి దండం ఎందుకు దండం పెట్టాడో ఈ రోజుకు ప్రజలకు తెలియదు, ఆయన అభిమానులకు తెలియదు, ysrcp అభిమానులకు తెలియదు, ఎవరికి తెలియదు. ఒక రాజకీయ నాయకుడికి సినీ నటుడు వేసే జిమ్మిక్కులు అర్థం కాక అతను దండం పెడితే ఏం చేయాలో అర్థం కాక వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసారా నా అన్నతో దండం పెట్టించుకున్నారు అని మీరు రెచ్చగొడితే రెచ్చిపోయిన జనాలు ఇవాళ మీరు మళ్ళీ అదే జనాల్ని చూసారా ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు నా దగ్గరికి రావట్లేదు, చూసారా ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు నా హరిహర వీరమల్లును తొక్కుతున్నారు అని మీరు విక్టిమ్ రోల్ ప్లే చేస్తుంటే ఎంత అసహ్యంగా ఎంత అవివేకంగా కనబడుతుందో పిల్లలకు తెలియదు కానీ పెద్దవాళ్లకు ఇది చాలా అసహ్యంగా కనబడుతుంది. అప్పుడు భీమ్లా నాయకుని పాత ప్రభుత్వం తొక్కింది, మళ్ళీ ఇప్పుడు హరిహర వీరమల్లు మీ ప్రభుత్వంలో రిలీజ్ అవుతుందిగా, మీరే ఒక వెయ్యి థియేటర్లో రెండు వేల థియేటర్లో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ అన్ని థియేటర్లో మీ సినిమాని రిలీజ్ చేసుకోండి, అది మీరు ఇంట్లో మాట్లాడుకోండి. మీరు మేము మీకు పవర్ ఇచ్చింది మీరు మమ్మల్ని ప్రాపర్గా పరిపాలనలో నిలబెడతారని. సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కావాలి, ఈ సినిమా కావాల్సిన ఏమేమి రిలీజ్కి ఏమేమి హెల్ప్ కావాలో మేము ప్రభుత్వం తరఫున మేము చూసుకుంటామన్న స్టేట్మెంట్స్ కోసం కాదు. సో బెటర్ మీరు పరిపాలన మీద మీరేమో కంప్లీట్గా సినిమా రంగాన్ని కంట్రోల్లోకి తీసుకొని సినిమా రంగంపై ఆధిపత్యం చెలాయించడానికి మీరు ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అటు పక్కన లోకేష్ గారేమో రెడ్ బుక్ని సీరియస్గా అమలు చేస్తూ తన తన రాజకీయంగా తను హ్యాపీగా ట్రావెల్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో రాష్ట్ర ప్రభుత్వాన్ని నుంచి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అప్పులు తెచ్చుకొని హ్యాపీగా అమరావతి కన్ క్యాపిటల్ కన్స్ట్రక్షన్లో మునిగిపోయి ఉన్నారు. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారో, మీరు మీ మంత్రివర్గం అంతా బిజీగా ఉన్నారు కాబట్టి మమ్మల్ని పట్టించుకునే అవకాశం మీకు ఉందా లేదా కొంచెం తెలియజేస్తే దాన్ని బట్టి ప్రజలు తాము తీసుకోవాల్సిన నిర్ణయాలు తాము తీసుకుంటారు. ఎప్పుడైతే అధికారం ఉంది కదా అని ఒక బ్రహ్మరాక్షసిని బుర్రలోకి ఎక్కించుకొని అహంకారంతో విర్రవీగుతారో రాజకీయ నాయకులు, నెక్స్ట్ ఎన్నికల్లో ప్రజలకు వాళ్లకు చేతిలో గులాబీ పువ్వు పెట్టి ఇంట్లో కూర్చోబెడతారు.